హాయ్ అండి, welcome back to another video. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఒక స్వీట్ అయితే చేస్తున్నానండి. అదే గులాబ్ జామున్. చాలా చాలా బాగుంటుంది కదా, చాలా మెత్తగా అయితే వచ్చాయి గులాబ్ జామున్. నాకైతే చాలా ఫేవరెట్. ఇక్కడైతే మేము 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము గులాబ్ జామ్. స్పెషల్ అని ఏం లేదండి, మా ఇంట్లో ఎప్పుడు తినాలనిపిస్తే మేమైతే అప్పుడు తినేస్తాము, అప్పుడే చేసేసుకుంటాము. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్ ఓపెన్ చేసేసి బౌల్లో అయితే వేసుకుంటున్నామండి. చాలా ఈజీ ప్రాసెసే, ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా అయితే వస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా నేర్చేసుకోవచ్చు, పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏం లేదు. మేమైతే చాలా సులభంగానే చేసుకుంటున్నాము, ఎక్కువ ప్రాసెస్ ఏం లేకుండా సింపుల్గా అయితే చేస్తున్నాము. ఆ బౌల్ అయితే సరిపోలేదండి, అందుకోసమే మేమైతే ఇంకొక బౌల్ అయితే తీసుకొని దాంట్లో 2 ప్యాకెట్స్ అయితే వేసేసి, ఇప్పుడైతే మేము మామూలుగా మిల్క్ అయితే వేసుకోవాలి, కానీ మేమైతే ఒక 4 స్పూన్స్ దాకా అయితే మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి మా ఇంట్లో గులాబ్ జామ్ చేసింది కూడా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. తినిన తర్వాతనే నేనైతే రివ్యూ ఇస్తున్నాను. 4 స్పూన్స్ అయితే మిల్క్ పౌడర్ వేసుకొని దానికి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ అయితే చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళా లూజ్ అయితే అయిపోతుంది. దాని తర్వాత మనం ఏమీ చేయలేం, మళ్ళీ ప్యాకెట్ తీసుకొని మళ్ళీ కలుపుకోవాల్సింది వస్తుంది. కాబట్టి మనమైతే కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని బాగా మెత్తగా అయితే కలుపుకోవాలండి. అప్పుడే ఉండలు అయితే బాగా వస్తాయి. మిల్క్ అయితే కాంచి చల్లారిపెట్టిన పాలు వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలని, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ స్వీట్ ఏదైనా ఉందంటే పాలకవ్వ, దాని తర్వాత గులాబ్ జామునేనండి. నాకు చాలా ఇష్టము. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు గులాబ్ జామ్ అడిగి మరీ చేపించుకొని తినేదాన్ని. అంత ఇష్టం నాకు గులాబ్ జామున్ అంటే, చాలా బాగా తింటాను. ఇప్పుడైతే చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు నానపెట్టుకోవాలండి. ఇలా గిన్నె బోర్లించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం పాకం కోసం అయితే 2 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాము ఒక దబర్లోకి. దాంట్లోకైతే పంచదార అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మేము 4 గ్లాసెస్ దానికైతే వాటర్ అయితే తీసుకున్నామండి. దానికి వచ్చేసి మాకు ఒక 2 గ్లాసెస్ వరకు పంచదార అయితే పట్టింది. మీ స్వీట్నెస్ని బట్టి మీరైతే పంచదార యాడ్ చేసుకోవచ్చు అండి. మేము కొద్దిగా స్వీట్ ఎక్కువగానే తింటాము కాబట్టి 2 గ్లాసెస్ అయితే తీసుకున్నాము. గులాబ్ జామ్ స్వీట్ ఉంటేనే బాగుంటుంది, అందుకోసమే మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదు తక్కువ కావాలంటే తక్కువైనా తీసుకోవచ్చు. ఇలా బాగా మరగాలండి పంచదార అయితే, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే రావాలి, ఇంకా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా అయితే వచ్చేది. ఇంకా దీంట్లో అయితే నెయ్యి మనం చేతికి రాసుకొని ఉండల్లాగా చుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చేస్తున్నాము. ఈ విధంగా అయితే ఉండలు లోపల గీరలు రాకుండా బాగా మెత్తగా ఉండేటట్టయితే చుట్టుకోవాలి. అప్పుడే గులాబ్ జామున్ అయితే చాలా బాగా వస్తుంది, లేదంటే అంతా చెదిరిపోతూ వస్తుందండి.
ఈ ప్రాసెస్‌లో అయితే మేము చేసుకున్నాము. మీకు నచ్చిన ప్రాసెస్‌లో అయితే చేసుకోండి. ఈ ప్రాసెసే చేయాలని ఏం లేదు రూలు. మేము ఈ ప్రాసెస్‌లో చేసాము అని చెప్పేసి అప్‌లోడ్ అయితే చేస్తున్నాను ఈ వీడియో. మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసుకోవచ్చు. ఎవరైనా బిగినర్స్ ఉంటే ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. చూసారు కదా! ఈ విధంగా ఉండలు మొత్తం రౌండ్‌గా అయితే చుట్టేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా పక్కన పక్కన అయితే పెడితే బావుంటుంది. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ ఉంటేనే ఇలా స్వీట్ చేసుకుంటారా? లేదంటే తినాలనిపించినప్పుడు మాలాగా స్వీట్ చేసుకుంటారా? కింద కామెంట్స్‌లో అయితే చెప్పండి. మేమిద్దరం, నేను మా ఆడబిడ్డ ఇద్దరం కలిసి ఇలా ఉంటలైతే చుట్టేసాము. ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకోవాలి. అది బాగా కాగాలండి. అంతలోపు ఇది చూసారు కదా, పాకం అయితే చాలా బాగా అయిపోయింది. దీనికి ఏం పాకమే రావాల్సిన అవసరం ఏం లేదండి. మామూలుగా ఉడికితే సరిపోతుంది. ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా బాగా మరిగిపోయిందండి. ఇలా మనం స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్‌లో ఇలా బాల్స్ మొత్తం వేసేసుకొని ఆయిల్‌లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే దండిగా ఒకేసారి వెళ్ళిపోతాయి. ఒక్కొక్కటి వేయాలంటే టైం అయితే చాలాసేపు పడుతుంది. అందుకోసమే మేమైతే ఇలా స్ట్రైనర్‌లో తీసుకొని అన్నీ ఒకేసారి అయితే వదిలేసాము. చూసారు కదా, ఇలా ఎర్రగా బాల్స్ వచ్చేంత వరకు మనమైతే వేయించుకోవాలి, అటు సైడ్ ఇటు సైడు. దీన్ని తీసేసి ఇంకా డైరెక్ట్ పాకంలో వేసేయడమేనండి. చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా అదే ప్రాసెస్ సెకండ్ టైం కూడా రిపీట్ అయితే చేస్తున్నాము. ఇవన్నీ తీసుకొని ఇంకా మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని మళ్ళీ పాకంలో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చేసిన రోజు కంటే నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుందండి ఈ గులాబ్ జామున్. ఆ బాల్స్‌కి పాకం పడితేనే చాలా బాగుంటుంది. మా ఆడబిడ్డ అయితే ఇలా పచ్చివే తింటుంది. అలాగే తనకిష్టమంట అలాగే తింటూ ఉంటుంది. కానీ గులాబ్ జామ్ పాకం పడితేనే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇదైతే ఒక 1 అవర్ తర్వాత మేము తీసామండి. ఎందుకంటే ఆత్రం తట్టుకోలేం కదా, ఏదన్నా చేసిన వెంటనే తినేయాలనిపిస్తూ ఉంటుంది కదా. అందులో గులాబ్ జామ్ కాబట్టి నాకైతే చాలా ఇష్టము. అందుకోసమే నేనైతే ఒక 1 అవర్ వెయిట్ చేసేసి తినేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thanks for watching my video.